ఓం విఘ్నేశ్వరాయ నమః. Bhagavatham ముప్పై ఆరవ అధ్యాయము. అప్పుడు ఋషులు, స్వామి, ఒక కొడుకు పుట్టాలని మేము అడగటం లేదు, లోకాన్ని రక్షించగలిగిన కొడుకు కావాలి అని అడుగుతున్నాం కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క అంశచేత నీ తేజస్సు చేత ఈ బాహువులలో నుంచి బయటికి రా అని బాహువులను మదించారు. ఆశ్చర్యకరంగా బాహువుల నుంచి ఒక అందమైన పురుషుడు, ఒక అందమైన స్త్రీ పుట్టారు. పుట్టిన వారి పాదాలు చూస్తే శంఖరేఖ, పద్మరేఖ, చక్రరేఖ కనపడ్డాయి. ఓహో, మనం ప్రార్థన చేసినట్లు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు, ఇక ఈ రాజ్యానికి ఇబ్బంది లేదు అనుకున్నారు. ఆ పిల్లవాడికి పృథువు అని పేరు పెట్టారు. ఆయన వెంటనే యవ్వనాన్ని సంతరించుకున్నాడు. ఆమెకు అర్చిస్సు అని పేరు పెట్టారు. ఆయనే పృథు మహారాజు అయ్యారు. విష్ణు అంశతో ఋషులు మద్దిస్తే పుట్టినవాడు కాబట్టి ఆయన రాజ్యపాలన చేయటానికి కావలసిన ఉపకరణాలు తమంత తాము గబగబా దిక్పాలకులు పట్టుకొచ్చారు. కుబేరుడు ఆయన కూర్చోవడానికి కావలసిన సింహాసనం తెచ్చాడు. వరుణుడు గొడుగు తెచ్చాడు. వాయువు చామరము, ధర్ముడు మెడలో వేసుకునేందుకు సుగంధమాల తీసుకొచ్చారు. బ్రహ్మగారు వేదమనబడే కవచం ఇచ్చారు. సరస్వతీదేవి మెడలో వేసుకునే హారాన్ని, పూర్ణాంశలో ఉండే స్వామి శ్రీ మహావిష్ణువునికి సుదర్శనాన్ని, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని, పరమశివుడు దశచంద్రమనబడే కత్తిని ఇచ్చారు. ఈ కత్తి పెట్టడానికి ఒక వరవ కావాలి. పార్వతీదేవి శతచంద్రమనబడే వరను ఇచ్చింది. సోముడు గుర్రాన్ని, కృష్ణ రథాన్ని, అగ్ని ధనస్సుని, సూర్యుడు బాణాన్ని, సముద్రుడు శంఖాన్ని ఇచ్చాడు. స్వామి జన్మించగానే సమస్త దేవతలు తమ శక్తులు దారపోశారు. పృథుమహారాజు పరిపాలన చేయటం కోసము సింహాసనం మీద కూర్చోగానే వందిమాగదులు స్తోత్రం చేశారు. అప్పుడు పృథువు వాళ్లకు బహుమానాలిచ్చి సంతోషించాడు. ప్రజలందరూ రాజు దగ్గరకు వచ్చి, మహానుభావ, ఇన్నాళ్ళు మాకు చెప్పుకోవడానికి దిక్కెవరూ లేరు. ఆకలితో అన్నమో రామచంద్ర అని అలమటించి పోతున్నాము. ఎందుకంటే భూమి ఓషధి శక్తులన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. మేము పంటలు పండిద్దామన్నా పండటం లేదు. మమ్మల్ని అనుగ్రహించాల్సింది అన్నారు. పార్వతీదేవి శాకాంబరి అయినట్లు వెంటనే పృథుమహారాజు తన ధనస్సు పట్టుకొని రథమెక్కి భూమిని వెంబడించాడు. అసలు ఈ భూమి పంట పండుతుందా పండదా? నా బాణశక్తి చేత ఈ భూమిని భిన్నం చేస్తాను అన్నాడు. పృథుమహారాజు ఆగ్రహాన్ని చూసి భయపడి భూమి గోరూపాన్ని దాల్చి పరిగెడుతుంది. ఏ దిక్కుకు పరిగెడితే ఆ దిక్కుకు ఎదురొచ్చాడు. అప్పుడు గోవు ప్రార్థన చేసి, స్వామి, నువ్వొకనాడు యజ్ఞవరాహమై నీ దంతాలతో భూమిని ఎత్తావు. నువ్వే ఈ భూమిలో నుంచి అన్ని రకాలైన శక్తులు కలిగిన అదృష్టాన్ని నాకు కటాక్షించావు. ప్రజలెవరూ యజ్ఞయాగాదులు చెయ్యలేదు. వేనుడు చెయ్యవద్దని శాసించాడు. ప్రజలు మానేశారు. యజ్ఞయాగాదులు మానటం ఎంతటి ప్రమాదమో Bhagavatham చెబుతుంది. అందుకే నేను నా ఔషధీ శక్తులను గ్రసించాను. అలా గ్రసించటం వలన ఓషధి శక్తి లోపలికెళ్ళి జీర్ణమైపోయింది, ఇప్పుడు లేదు. కానీ నేను గోరూపంలో తిరుగుతాను. జీర్ణమైన శక్తి మరలా పాల రూపంలో బయటకు వస్తుంది. నేను పాల రూపంలో ఈ శక్తులన్నీ నీకివ్వాలి. నువ్వు రాజ్యక్షేమం కోరిన వాడివి కాబట్టి నీ కోసం విడిచిపెడతాను. కానీ నువ్వు వచ్చి దూడగా నిలబడతానంటే కుదరదు. ఇప్పుడు దూడ రూపంలో ఎవరైనా రాగలరా? దూడను ఎవరిని తీసుకొస్తావు అని అడిగింది. అప్పుడు పృథుమహారాజు చాలా సంతోషం, నీకు నమస్కారము, నీకు దూడగా స్వయంభువ మనువును తీసుకొస్తాను. ఆయన భూమిని చాలా గొప్పగా పరిపాలించాడు అని చెప్పాడు. స్వయంభువ మనువు పేరు చెప్పగానే భూమాత చాలా సంతోషించింది. స్వయంభువ మనువు దూడగా వచ్చి ఒక్కసారి కదిపాడు. ఒక్కసారి లోపల ప్రేమ కలిగి శిరస్సులోని శిరములో నుంచి పాలు కారిపోయాయి. ఈ ఓషధి శక్తిని పితకగలిగిన వాడు ఉండాలి. పృథుమహారాజు వెళ్ళి పొదుగు దగ్గర కూర్చున్నాడు. ఓషధి శక్తులు తట్టుకోగలిగిన పాత్ర కావాలి. తన చేతిని పాత్రగా చేసి రెండవ చేతితో పాలు పితికాడు. ఆ పాలను భూమిపై చల్లగానే భూమి సస్యశ్యామలమై పంటలు పండాయి. ఇప్పుడు ఆకలి ఎక్కువ, పండేటటువంటి భూమి తక్కువ. అందుకని పృథువు తన ధనస్సును చేతబట్టి వంచి ధనస్సు చివరి భాగంతో కొన్ని పర్వతాలు పడగొట్టి భూమిని సమానం చేశారు. అలా చేసేసరికి కొన్ని వేల ఎకరాల భూమి మరలా వ్యవసాయ యోగ్యమైంది. దాని మీదకు వచ్చి నీరు నిలబడింది. విశేషమైన పంటలు పండాయి. పృథ్వీ మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషించారు. భూమిని పృథ్వీ మహారాజు పిండితే పృథ్వీ అనే పేరు వచ్చింది. అందుకే జీవితంలో పృథు మహారాజు గురించి విన్నట్లయితే కోరికలన్నీ తీరిపోతాయని పెద్దలు చెప్తుంటారు.